వేదాల్లో ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులోని రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరింత గొప్పవి. శివ అంటే మంగళకరము అని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ పరమశివుడి అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే పండుగే మహాశివరాత్రి. మాఘమాసం బహుళ చతుర్దశి నాడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాల్లో అయితే ఉంది. లింగోద్భవం జరిగిన రోజే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడి పండుగల్లో ఇది చాలా ప్రధానమైనది. ఈరోజు శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా పురుషోత్తములు అవుతారని మన పురాణాల్లో ఉంది. మహాశివరాత్రి రోజున శివ ప్రతిష్ఠ చేసిన, శివ పార్వతుల కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని సాక్షాత్తు పరమశివుడే చెప్పాడంటే దీని విశిష్టతని అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైనది. ఎంతో పవిత్రమైన ఈ రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శివ పురాణంలో శివరాత్రి పూజా విధానాన్ని శ్రీకృష్ణుడికి ఉపమన్యు మహర్షి వివరించాడు. ఈ రోజున పరమేశ్వరుణ్ణి భక్తులు మూడు విధాలుగా పూజిస్తారు. అవి శివ పూజ, ఉపవాసం, జాగారం. వీటిలో ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం చేసి శివనామ స్మరణ చేయటం కన్నా ముఖ్యమైనది మరొకటి లేదు. ఉపవాసం వల్ల శారీరక శుద్ధి, జాగారం చేస్తూ ధ్యానం చేయటం వల్ల మనోశుద్ధి కలుగుతాయి. ఉపవాసం అంటే మనసుని శివుడికి దగ్గరగా ఉంచడము. ఆది దేవుడికి దగ్గరగా మనసును ఉంచాలంటే శివధ్యానం చేయాలి. శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుంది, శంకర్ని అనుగ్రహం లభిస్తుంది. శివధ్యానం చేయాలంటే రోజంతా మేల్కొని ఉండాలి. మేల్కొని ఉండాలి అంటే మన పొట్టని కూడా మనం ఖాళీగా ఉంచాలి. కాబట్టి ఎంతో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి మహాదేవుణ్ణి ధ్యానించాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదట. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణకు ప్రాధాన్యత ఉంది. దేవదేవుడికి నిష్టలతో పూజలు చేస్తారు. చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు, అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, గర్భవతులు, ఇలా ఎవరైనా సమస్యలున్నవారు ఉపవాసం చేయకున్నా ఏమీ కాదు. శాస్త్రం కూడా అదే చెబుతుంది. శివరాత్రికి ప్రత్యేక నియమాలు ఉంటాయి. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు లాంటివి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఉపవాసం చేశాం, ఆకలి అవుతుంది కదా అనుకొని లేటుగా లేవొద్దు. అలా చేయకూడదు. ఉపవాసం ఉండేవారు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి శివుడికి ప్రీతికరంగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చేసుకోవాలి. భగవంతునికి మనసును, ఇంద్రియాలను దగ్గరగా ఉంచడమే ఉపవాసం.
ఆరోగ్యపరంగా చూసిన ఉపవాసం శరీరంలో ఉన్న విష పదార్థాలని తొలగించడంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయొద్దు. అలా చేయటం వల్ల మన శరీరాన్ని మనం కష్టపెడుతూ భగవంతుని వైపు మనసుని తీసుకెళ్లటం అనేది చాలా కష్టం. శివరాత్రి రోజున ప్రకృతిలోని శివశక్తిని శరీరం గ్రహించాలి అంటే వెన్నుని నిటారుగా పెట్టుకొని కూర్చోవాలి. శివరాత్రి చేసే జాగరణ మనలో ఉన్న శివతత్వాన్ని జాగృతం చేస్తుంది. ఇష్టం వచ్చినట్లుగా కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తూ జాగరణ చేయకూడదు. అది జాగరణ అవ్వదు, టైంపాస్ మాత్రమే అవుతుంది. మనసును ఆ దేవదేవుడి మీద పెట్టి ప్రశాంతంగా ఉండాలి. శివరాత్రి మరుసటి రోజు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతాన్ని అయితే ముగించాలి. ఇలా ఉపవాసం చేస్తున్నాం కదా అని మనం గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని తీసుకొని ఇంటికి వచ్చి ప్రసాదాన్ని మనం స్వీకరించవచ్చు. లేదు అని అనుకుంటే మన ఇంట్లో వాళ్ళకి ఇవ్వవచ్చు. చాలామంది తెలిసి తెలియక చేసే పొరపాటు ఏంటి అంటే, ఉపవాసం మనం ముగించేసాం కదా, అంటే ఇంటికి వచ్చి భోజనం చేసేసాం కదా, ఉపవాసం అయిన తర్వాత మనం పడుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది పడుకుంటూ ఉంటారు. కానీ జాగరణ చేసేవాళ్ళు పాటించవలసిన నియమం ఏంటి అని అంటే, ఉపవాసం ముగిసిన తర్వాత అప్పుడు మనం పడుకోకూడదు. అదే రోజు రాత్రి మనకు నక్షత్ర దర్శనం చేసుకుని, అంటే సాయంత్రం నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్రాన్ని దర్శనం చేసుకుని అప్పుడు మన జాగరణని మనమైతే విరమించుకోవాలి. ఇది ఉపవాసం అలాగే జాగరణ చేసేవాళ్ళు పాటించవలసిన నియమం, అలాగే చేయవలసిన పద్ధతి. ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.